రంగారెడ్డి జిల్లా షాద్ నగర్లో నిర్వహిస్తున్న నాగర్ కర్నూలు ప్రభుత్వ సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల డిగ్రీ కళాశాల విద్యార్థినుల ఆందోళనపై నమ్మలేని నిజాలు విద్యార్థుల ద్వారా బయటకు వస్తున్నాయి. గతంలో సూర్యాపేట గురుకుల కళాశాలలో అనేక అవినీతి అక్రమాల దౌర్జన్యాల ఆరోపణలు ఎదుర్కొన్న ప్రస్తుత కళాశాల ప్రిన్సిపల్ శైలజ నడవడిక పద్ధతి, విద్యార్థుల పట్ల వ్యవహరిస్తున్న తీరును విద్యార్థినులు ప్రధానంగా తప్పుపడుతున్నారు. ప్రిన్సిపల్ శైలజ వ్యవహరిస్తున్న తీరును ఆ కళాశాల ఆర్ట్స్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థిని అమోఘ మీడియా ముందు ప్రిన్సిపల్ శైలజ వ్యవహరిస్తున్న తీరును వివరించారు. గతంలో సూర్యాపేటలో అనేక అక్రమాలకు పాల్పడి అదేవిధంగా మద్యం బీర్ల సంఘటనలు బదిలీపై ఇక్కడికి వచ్చిన శైలజ ప్రిన్సిపల్ తీరు సరిగ్గా లేదని విద్యార్థులను వివరించారు. తాను ఓ దళిత బిడ్డగా గ్రూప్ వన్ అధికారిగా చలామణి అవుతున్న ఆమె వద్ద కొంచెం కూడా మానవత్వం లేదని వివరించారు. వివాహం జరిగిన విద్యార్థులు ఎవరైనా ఉంటే కట్నం ఎంత ఇచ్చారు, అందులో సగం ఇవ్వాలి అని టార్చర్ పెడుతుంది అని విద్యార్థులు పేర్కొన్నారు. ఈ ప్రిన్సిపల్ శైలజకు మిగతా లెక్చరర్లకు కూడా తోడుగా ఉంటారని, వారి ద్వారా డబ్బులు వేయించుకుని వారి ద్వారా ప్రిన్సిపల్ శైలజ తెలివిగా డబ్బులు తీసుకుంటుంది అని, విద్యార్థులను డబ్బుల కోసం బాగా ఇబ్బంది పెడుతుంది అని అన్నారు. ఈ నేపథ్యంలో ధర్నా సందర్భంగా మహిళా కానిస్టేబుల్ జ్యోత్స్న ఓ విద్యార్థినిపై చేయి చేసుకోవడంతో ఆగ్రహించిన మిగతా విద్యార్థినులు సైతం కానిస్టేబుల్ జ్యోత్స్నను జుట్టు పట్టి ఈడ్చుకుని వచ్చి చితకబాదారు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తించిన ఈ సంఘటనపై అన్ని వర్గాలు ఆరా తీస్తున్నాయి.
నేను నాగర్ కర్నూలు డిగ్రీ కాలేజ్ లో చదువుతున్నా. నేను ఏ హాస్టల్లో కూడా చూడలేను. ఈ నా పేరు ఒమేగా. నేను సెకండ్ ఇయర్ చదువుతున్నా, ఆర్ట్స్ ఆర్ట్స్ చదువుతున్నా. ఇక్కడ మా ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేయాలి. మాకు ఇది ఒక్కటే. ఆమె సస్పెండ్ అసలు ఏ కాలేజ్ లో పోయినా, ఆమె ఏ కాలేజ్ లో పోయినా ఈ కరప్షన్ ఆపదని మాకు అర్థమైంది. ఇంతకు ముందు కూడా సూర్యాపేట కాలేజ్ లో బీర్లు తాగుతున్నారు అని చెప్పేసి ఇష్యూ మీ అందరికి తెలిసే ఉంటది. ఆ ఇష్యూ అయినాక మా దగ్గరికి ట్రాన్స్ఫర్ చేస్తే మా దగ్గరికి వచ్చింది. వచ్చి వన్ ఇయర్ అయిపోతుంది సార్. వచ్చినప్పటి నుంచి మెస్ నుంచి సామాన్లు తీసుకోవడం, పెళ్ళైన వాళ్ళ దగ్గర ఫీజు కలెక్ట్ చేయడం, పదివేలు. ఒక ఆమె పెళ్లి కట్నం ఎంత పెట్టినావు అంటే ఒక సర్టెన్ అమౌంట్ చెప్తా, అన్న నుంచి నాకు సగం ఇయ్యు, అన్న నుంచి నాకు సగం ఇయ్యు పైసలు, నువ్వు ఎగ్జామ్ రాయాలంటే అంత సగం పైసలు ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది సార్. ఫీజులు తీసుకున్న వాళ్ళకి అసలు ఆమె ఫీజే కట్టకుండా అడ్మిషన్ ఫీ కట్టినా, దోస్తు ఫీ కట్టినా అని నాలుగు ఐదు వేలు కట్టించుకుంటుంది సార్. అది కూడా డైరెక్ట్ ఆమె కొట్టించుకోదు, హౌస్ హౌస్ మేడం వాళ్ళకి కొట్టించుకొని ఆమె అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేయించుకుంటది.
కట్టినట్టు మళ్ళీ బయట చెప్పొద్దు.
చాలా మేడం వాళ్ళు ఆ కాలేజ్ లో చాలా మేడం వాళ్ళు ఆ మేడం కి చాలా సపోర్ట్ చేస్తున్నారు.
ఒకటే చెప్తున్నా, రెస్పాన్స్ కావాలి మనకి. ఎవరైనా ఇన్వాల్వ్ కావాలి.
ఆ మేడం కి చాలా మంది సపోర్ట్ ఉన్నారు. బయట కూడా చాలా పవర్ ఉందంటే మమ్మల్ని బెదిరించారు.
ఆప్షన్ అయినాక మీరు
ఇంకోటి ఏమనంటే మమ్మల్ని ఇట్లా అన్నారు, నా మీద కేసు పెట్టుకుంటారా పెట్టుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను కూడా ఎస్సీనే, నేను కూడా మాదిగనే, నేను కూడా అంబేద్కర్ బిడ్డనే అని ఆమె అన్నది.
రావాలి. కలెక్టర్ లేరా మనకు? కలెక్టర్ వచ్చి ఆమె ఇస్తేనే మనము
మేము కూడా అంబేద్కర్ బిడ్డనే, మేము ఇట్లా వేస్తలేము.
కలెక్టర్ రావాలి ఈడికి.
మీరు ఇంత పెద్ద పొజిషన్ నుండి ఎంత కరప్షన్ చేస్తారు. మళ్ళీ గ్రూప్ వన్ ఆఫీసర్ అంట సార్. ఏం గ్రూప్ వన్ ఆఫీసర్ సార్? ఇదే సార్ గవర్నమెంట్ చేసేది.
రామన్.
గవర్నమెంట్ అసలు పైసలు లేకు. మేము వచ్చింది పేదవాళ్ళమి, ఇక్కడ వచ్చింది మేము వచ్చింది ఇక్కడ ఫీజు కోసం.
జాబ్స్ ఇన్సల్ట్ చేస్తుంది.
మళ్ళీ గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము ఏడుకోవాలి? అసలు ఎందుకు వచ్చింది సార్ ఈ ప్రభుత్వం?
జాబ్స్ ఈ మొక్కలకు జాబ్స్ ఎందుకు వస్తాయని అన్నారు.
ఈయన ఎందుకు వచ్చింది రేవంత్ రెడ్డి అసలు ఎందుకు వచ్చి? ఆయన వచ్చిన నుంచే మాకు ఇబ్బందులు. అసలు గవర్నమెంట్ ఏం చేస్తారు సార్? మా గవర్నమెంట్ వాళ్ళకి పైసలు పంపించాలి. ఆయన పంపాడు. ఆయన ఎందుకు వచ్చిండో కూడా మాకు తెలియదు సార్ అసలు.
ఈ మాట ఆ మొక్కలకు జాబులు
ఇంత ముందు మంచిగా ఉండే సార్, కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లాంటి విషయాలు స్టడీ విషయంలో మాకు ఇంత కూడా ఎఫెక్ట్ కాలేదు. ఈ ప్రిన్సిపల్ వచ్చిన నుంచి మంచి సపోర్ట్ ఉందంటే హెడ్ ఆఫీస్ లో ఆ సపోర్ట్ చూసుకొని మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు మాకు ముంగలు అన్ని వేస్తుంది.
మీరు ఏం చేయలేరు నన్ను.
నిన్ననే నా కళ్ళ నిన్ననే నా కళ్ళ ముందు రెండు బస్తాల సామాన్లు మెస్ నుంచి తీసుకుపోయింది.
ఫోటోస్ ఉన్నాయి.
మా దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయి సార్.
సస్పెండ్ వద్దన్న ప్రిన్సిపల్ అది.
అసలు వద్దు, ఆ ప్రిన్సిపల్ ఉండొద్దు. ఆ ప్రిన్సిపల్ ఏ సొసైటీలో కూడా ఉండొద్దు సార్. ఏ సొసైటీకి పోయినా ఈ కరప్షన్ చేస్తారు. ఉన్నాయి. మాకొచ్చిన మాకొచ్చిన మటన్ ఆమె తీసుకొని ఫ్రిడ్జ్ లో దాపెట్టుకొని ఇంటికి పోతుంది సార్. మాకు వచ్చేదే twenty kgs, four hundred five hundred members కి ట్వంటీ కేజెస్ మటన్ వస్తే ఆమె నుంచి ఫైవ్ కేజెస్ మటన్ తీసుకోపోతుంది ఫ్రిడ్జ్ లో పెట్టుకుని. నా దగ్గర ప్రూఫ్ ఉంది. సామాన్లు తీసుకోపోతుంది. చూపిస్తా ఆగండి, ప్రూఫ్ చూపిస్తాను.
అందరూ మీడియా మంత్రులు అందరికీ
ఇగో ఆ ఫ్రిడ్జ్ లో దాపెట్టుకున్న మటన్ చూడండి, ఫ్రిడ్జ్ లో దాపెట్టుకున్న మటన్ నిన్న తీసుకోయిన సంచి ఆ ఫోటో.
చిన్న చెయ్యి చూపెట్టది.